Hello hi friends, welcome back to our channel. నేను మీ రాజేష్. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి రైల్వే జోన్స్ అనేటువంటి టాపిక్ అయితే డిస్కస్ చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోను వీడియోను లైక్ చేయండి. సో ఇక్కడ మనము ఈ టాపిక్ చూసినట్లయితే, సో ఈ టాపిక్ నుంచి మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఓకేనా, అది స్టేట్ ఎగ్జామ్స్ కావచ్చు, సెంట్రల్ ఎగ్జామ్స్ కావచ్చు, సో ఏ ఎగ్జామ్స్ అయినా సరే మనకు చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి <clears throat> ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ మనం రైల్వే జోన్స్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ <clears throat> ఈ రైల్వే జోన్స్ అంటే ఇక్కడ మనకు భారతదేశంలో ఉన్నటువంటి రైల్వే జోన్స్ ఎన్ని ఉన్నాయి, సో ఏంటి అనేది ఇక్కడ మనం టోటల్గా డిస్కస్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ ఇక్కడ డయాగ్రమాటిక్గా మీకు చెప్పడం జరుగుతుంది. సో మ్యాప్ పాయింటింగ్ విధానంలో, ఓకేనా, ఇది జాగ్రఫీకి సంబంధించినటువంటి జాగ్రఫీ జీకేకి సంబంధించినటువంటి టాపిక్ అండి. సో ఇక్కడ మనకి ఈ డయాగ్రమాటిక్గా చూసినట్లయితే మనకి ఈజీగా అర్థం చేసుకోవచ్చు. సో మనకు ప్రతి టెక్స్ట్ బుక్లో, సో ఏ స్టాండర్డ్ బుక్ తీసుకున్నా సరే మనకు ఈ రకంగా మ్యాప్ పాయింటింగ్ అనేది మనకు కనపడదు. సో డైరెక్ట్గా ఉంటుంది కాబట్టి అది కొంచెం గుర్తుపెట్టుకోవడం కోసం కొద్దిగా కష్టంగా ఉంటుంది కాబట్టి సో ఈ రకంగా మీకు ఒక మ్యాప్ పాయింటింగ్ లాగా వేసి చెప్పడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సో ఈ మ్యాప్ పాయింటింగ్ మన మైండ్లో ఉన్నట్టయితే ఈజీగా మనము రైల్వే జోన్ సంబంధించినటువంటి టాపిక్ అంతా కూడా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా, ఇక్కడ మన టాపిక్లోకి వచ్చినట్లయితే చూడండి, ఇక్కడ మనకి దానికంటే ముందు ఒక ఇంపార్టెంట్ ఒక ఫోర్ పాయింట్స్ డిస్కస్ చేద్దాం. కానీ రైల్వే జోన్స్ చూసినట్లయితే ఇక్కడ టోటల్ రైల్వే జోన్స్, ఓకేనా, ఎన్ని ఉన్నాయంటే total railway zones present so ఇండియాలో, ఓకేనా, సో పద్దెనిమిది రైల్వే జోన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మనకి చివరిసారిగా అంటే పద్దెనిమిదవ రైల్వే జోన్, ఓకేనా, ఏంటి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి దక్షిణ కోస్తా దక్షిణ కోస్తా రైల్వే, ఓకేనా, ఇది మనకు విశాఖపట్నంలో విశాఖపట్నంలో అయితే ఉందన్నమాట. దక్షిణ కోస్తా రైల్వే అనేది చివరిది అనమాట, పద్దెనిమిది పద్దెనిమిదవ రైల్వే రైల్వే జోన్ అనమాట. ఓకే, సో ఇక్కడ మరి మొట్టమొదటిసారిగా ఉన్నటువంటి రైల్వే జోన్ ఏదంటే దక్షిణ రైల్వే. దక్షిణ రైల్వే అనేది ఫస్ట్ది అనమాట, ఫస్ట్ రైల్వే రైల్వే జోన్, ఓకేనా. సో అతిపెద్ద రైల్వే అతిపెద్ద రైల్వే జోన్ వచ్చేసి ఇక్కడ మనకి సో ఢిల్లీ. ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంట్ వన్, ఓకేనా. సో అతి చిన్న రైల్వే జోన్ అతి చిన్న రైల్వే జోన్ వచ్చేసి మనకి ఈశాన్యంలో ఉన్నటువంటి ఈశాన్య సరిహద్దు రైల్వే జోన్ ఏంటి అంటే దాని పేరు వచ్చేసి గువాహటి. ఓకేనా? ఇది ఈశాన్య రైల్వే జోన్ అనమాట, అతి చిన్న రైల్వే జోన్. ఓకేనా? ఈ ఢిల్లీ వచ్చేసి దీన్ని మనము నార్త్, ఓకేనా, నార్త్ రైల్వే జోన్ అన లేదా ఉత్తర రైల్వే జోన్ అనొచ్చు అనమాట. ఓకే, సో నెక్స్ట్ చూడండి, అత్యధిక రైల్వే జోన్లు కలిగినటువంటి అత్యధిక జోన్స్ రైల్వే జోన్స్ ఉన్నటువంటిది ఏంటంటే సో కలకత్తా ఏరియా అనమాట. కలకత్తా ఏరియా ఎన్ని అంటే మొత్తం మూడు. సో ఇది మనకు సో వెస్ట్ బెంగాల్ రీజియన్లోకి అయితే వస్తుంది. ఓకేనా? సో ఈ మనకు బేసిక్ పాయింట్స్ అనమాట. చూడండి ఒకసారి ఇక్కడ టోటల్ రైల్వే జోన్స్ వచ్చేసి పద్దెనిమిది రైల్వే జోన్స్. పద్దెనిమిదవది అంటే చివరిసారిగా వచ్చినటువంటిది ఏంటంటే దక్షిణ కోస్తా విశాఖపట్నం. ఫస్ట్ రైల్వే వచ్చేసి దక్షిణ రైల్వే. అతిపెద్ద రైల్వే జోన్ వచ్చేసి నార్త్, ఓకేనా, నార్త్ రైల్వే జోను ఢిల్లీ. అతి చిన్న రైల్వే జోన్ వచ్చేసి ఈశాన్య సరిహద్దు రైల్వే జోను గువాహటి. అత్యధిక జోన్స్ కలిగినటువంటి రైల్వే జోన్ వచ్చేసి కలకత్తా వెస్ట్ బెంగాల్ రీజియన్. ఓకేనా? టోటల్గా మూడు అనమాట. ఓకేనా? సో మనము ఇది మనకు బేసిక్ పాయింట్స్, ఓకేనా, రైల్వే జోన్ సంబంధించి. ఓకేనా? సో ఇక్కడ మనం ఒక డయాగ్రమాటిక్గా అయితే డిస్కస్ చేద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చాలా మీరు ఈజీగా ఎలా గుర్తుపెట్టుకుంటారు ఏంటి అనేసి డిస్కస్ చేసినట్లయితే, సో మీరు ఇది నోట్స్లో కూడా మీకు డయాగ్రమాటిక్గా వేసుకున్నట్లయితే, డయాగ్రామ్ లాగా వేసుకుంటే మీకు ఈజీగా అయితే అర్థమవుతుంది. చూడండి ఇక్కడ ఫస్ట్ నేను ఇక్కడ చూడండి north, south, east, west. So ఈ రకంగా తీసుకుంటా ఉన్నా. అంటే మనకు ఫస్ట్ మనకు దిక్కులు అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఈ రకంగా తీసుకున్నా. మీకు ఆల్రెడీ డయాగ్రామ్లో కూడా చూపించడం జరిగింది. సో మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తా ఉన్నా. ఓకేనా? సో దిక్కులతో పాటు మీకు చూడండి ఇక్కడ ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. సో ఇవి కూడా మనకి మూలాలు కూడా మనం తీసుకోవడం జరిగింది. ఓకేనా? సో మనకి ఇక్కడ చూడండి వన్ బై వన్ అయితే డిస్కస్ చేద్దాం. ఫస్ట్ మనము నార్త్ నుంచి సౌత్ చూద్దాం. ఓకే, నార్త్ నుంచి సౌత్కి ఏమేమి ఉన్నాయంటే చూడండి ఇక్కడ నార్త్ నార్త్లో నార్త్ చివరిలో, ఓకేనా, దీనికి మనం ఉత్తర రైల్వే స్టేషన్ అంటాం. ఏంటిదంటే అది ఢిల్లీ. ఓకేనా? ఉత్తర రైల్వే స్టేషన్ ఢిల్లీ. చూడండి ఇక్కడ నేను మొత్తం ఇక్కడ అండర్లైన్ చేస్తాను. ఉత్తర రైల్వే స్టేషన్, ఉత్తర రైల్వే జోన్ వచ్చేసి ఢిల్లీ. దానికి కొంచెం కిందికి వస్తే ఉత్తర మధ్య రైల్వే జోన్, ఓకేనా, ఉత్తర మధ్యలో రైల్వే జోన్ చూసినట్టయితే అలహాబాద్, ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి అలహాబాద్ వచ్చేసి మనకు ఉత్తర మధ్య రైల్వే జోన్. నెక్స్ట్ కిందకి వచ్చినట్లయితే ఇక్కడ central railway zone Mumbai, central railway zone Mumbai. ఓకేనా? నెక్స్ట్ చూడండి ఇంకో కొద్ది కిందికి వస్తే Secunderabad south central zone, south central railway zone Secunderabad. Next వచ్చేసి దక్షిణ railway zone Chennai central railway zone, దీన్ని మనం దక్షిణ రైల్వే జోన్ అంటాం. ఓకేనా? చూడండి ఇక్కడ మనం నార్త్ నుంచి అంటే ఉత్తరం నుంచి దక్షిణానికి చూసినట్లయితే సో ఇవి ఇలా ఉన్నాయన్నమాట. ఓకేనా? ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే చూడండి ఇక్కడ మధ్యలో వచ్చేసి మనకి ఇక్కడ సెంట్రల్ రైల్వే జోను ముంబై, తూర్పుకు సారీ ఉత్తరంకి వస్తే కనుక ఢిల్లీ, దక్షిణానికి వస్తే కనుక దక్షిణ రైల్వే జోను చెన్నై. ఓకేనా? ఇక్కడ చూడండి, ఉత్తరానికి మధ్యలో ఉండేది ఉత్తర మధ్య రైల్వే జోను అలహాబాద్, దక్షిణానికి మధ్యలో ఉండేది south central railway zone Secunderabad. ఓకేనా? ఈ లైన్ సరిపోయిందా? నెక్స్ట్ చూడండి, ఈస్ట్ నుంచి వెస్ట్కి వద్దాం. ఓకేనా? లేదా వెస్ట్ నుంచి ఈస్ట్కి వెళ్దాం. ఓకే, చూడండి ఇక్కడ పడమర నుంచి తూర్పుకి. ఓకే, చూడండి ఇక్కడ పశ్చిమ రైల్వే జోన్ చూస్తే ఇక్కడ చర్చిగాత్ మహారాష్ట్ర. ఓకేనా? పశ్చిమ రైల్వే జోన్ ఇది. నెక్స్ట్ చూడండి ఇక్కడ మధ్యలోకి వస్తే ఇక్కడ పశ్చిమ మధ్యలో. ఓకేనా? చూడండి ఇక్కడ మీరు సెంట్రల్కి పశ్చిమకి మధ్యలో ఉంది కాబట్టి పశ్చిమ మధ్య రైల్వే జోన్ వచ్చేసి జబల్పూర్ మధ్యప్రదేశ్. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే ఇది ముంబై ఆటోమేటిక్గా మిడిల్లో ఉంది. నెక్స్ట్ చూడండి హాజీపూర్ బీహార్, ఇది తూర్పు మధ్య, ఇది తూర్పు, ఇది మిడిల్, సెంట్రల్, ఇది తూర్పు. సో కాబట్టి మధ్యలో ఏముంది? సో తూర్పు మధ్య రైల్వే హాజీపూర్. ఓకేనా? హాజీపూర్. ఓకే, బీహార్. నెక్స్ట్ చూడండి ఇక్కడ కలకత్తా. ఓకే, సో ఈ తూర్పు తూర్పు వచ్చేసి మనకు కలకత్తా. ఓకేనా? చూడండి ఇక్కడ నార్త్ నుంచి సౌత్కి అయిపోయింది, వెస్ట్ నుంచి ఈస్ట్ నుంచి వెస్ట్కి వచ్చేసింది. ఓకేనా? సో ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. చూడండి నెక్స్ట్ ఇక్కడ మనం ఒకసారి ఇక్కడ ఈశాన్యం నుంచి ఇక్కడ ఈశాన్యంలో చూసినట్లయితే ఈశాన్య రైల్వే జోన్ వచ్చేసి గోరఖ్పూర్ ఉత్తరప్రదేశ్ ఈశాన్య రైల్వే జోను. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూద్దాం, వాయువ్య రైల్వే రైల్వే జోన్ వచ్చేసి జైపూర్ రాజస్థాన్, జైపూర్ రాజస్థాన్. ఇక్కడ చూడండి ఈశాన్యం దగ్గర మనకు ఈశాన్య సరిహద్దు ఉంది. ఓకేనా? ఈశాన్య సరిహద్దు రైల్వే రైల్వే జోన్ వచ్చేసి గువాహటి, ఇందాక చెప్పా కదా. సో అతి చిన్న రైల్వే జోను గువాహటి అస్సాం. ఓకేనా? నెక్స్ట్ చూడండి ఇక్కడ కోల్కతా దగ్గర మనకు తూర్పులో కోల్కతా ఉందన్నమాట. దాని కింద కొంచెం తీసుకున్నట్లయితే కోల్కతా మెట్రో, కోల్కతా మెట్రో ఇది కూడా మనకు రైల్వే జోన్ కింద తీసుకోవాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ కొంచెం కిందికి వస్తే ఇక్కడ తూర్పు కోస్తా చూడండి, ఇక్కడ ఓన్లీ తూర్పు అన్నప్పుడు కోల్కతా తీసుకోవాలి. కోల్కతా దగ్గర మళ్ళీ మనకి కోల్కతా మెట్రో ఉంది. నెక్స్ట్ వచ్చేసి తూర్పు కోస్తా వచ్చేసి భువనేశ్వర్. ఓకేనా? ఇక్కడ చూడండి మీరు ఇక్కడే ఉందన్నమాట. ఓకేనా? వన్ టూ త్రీ మూడు వచ్చినాయి ఇక్కడికి. ఓకే, నెక్స్ట్ చూడండి ఇక్కడ నెక్స్ట్ ఆగ్నేయం తీసుకుంటే కోల్కతా కోల్కతా ఆగ్నేయ రైల్వే జోన్. ఓకేనా? ఆగ్నేయం దగ్గర రైల్వే జోను కోల్కతా. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూద్దాం బిలాస్పూర్, ఇది ఆగ్నేయాసియా మధ్య. చూడండి ఇక్కడ సెంట్రల్ పాయింట్ ఆగ్నేయం, ఆగ్నేయం మధ్యలో ఉంది కాబట్టి ఆగ్నేయ మధ్య రైల్వే జోను బిలాస్పూర్. ఓకేనా? ఓకే, నెక్స్ట్ చూడండి ఇక్కడ ఇది అయిపోయింది. మన ఇక్కడ చూడండి దక్షిణ కోస్తా చెప్పే కదా. సో రీసెంట్గా వచ్చినటువంటి జోన్ ఇది, పద్దెనిమిదవ రైల్వే జోను మన విశాఖపట్నం సంబంధించి. ఓకేనా? నెక్స్ట్ చూడండి సెంటర్ పాయింట్ ఇది. నెక్స్ట్ నైరుతి తీసుకున్నట్లయితే, నైరుతి రైల్వే జోన్ తీసుకున్నట్లయితే హుబ్లీ. ఓకేనా? హుబ్లీ. సో ఈ రకంగా మనము రైల్వే జోన్స్ను ఈజీగా అయితే గుర్తుపెట్టుకోవడానికి అవకాశం అయితే ఉంది అనమాట. సో దీన్ని మీరు ఒక నోట్స్లో, సో మీరు రెగ్యులర్గా ఫాలో అయ్యేటువంటి నోట్స్ ఏదైతే ఉందో ఆ నోట్స్లో మీరు రాసుకున్నట్లే కనుక ఈజీగా మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఫస్ట్ నార్త్ నుంచి సౌత్కు, తర్వాత వెస్ట్ నుంచి ఈస్ట్ లేదా ఈస్ట్ నుంచి వెస్ట్కి. ఓకేనా? తర్వాత మనము ఈశాన్యంలో ఆగ్నేయంలో, నైరుతిలో, వాయువ్యంలో ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అక్కడ మనకు ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి సో అక్కడ మనం ఆప్షన్స్ గుర్తుపెట్టుకొని ఆన్సర్ టిక్ చేస్తే సరిపోతుంది. ఓకేనా? సో మనం డైరెక్ట్గా రాయ రాయాల్సిన అవసరం లేదు కాబట్టి జస్ట్ చూస్తే గుర్తుపెట్టే విధంగా నేర్చుకుంటే సరిపోతుంది. సో ఇది మనకు రైల్వే జోన్ సంబంధించి చాలా చాలా ఇంపార్టెంట్. సో ప్రతి ఎగ్జామినేషన్ సంబంధించి సో జీకే కరెంట్ అఫైర్స్లో భాగంగా, జీకేలో భాగంగా చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. సెంట్రల్ ఎగ్జామ్స్ కావచ్చు, స్టేట్ ఎగ్జామ్స్ కావచ్చు, ఓకేనా? ఎనీ ఎగ్జామ్ సంబంధించి రైల్వే జోన్స్ మీద మనకైతే బిట్ అయితే పడేటువంటి అవకాశం అయితే ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో కూడా లైక్ చేయండి. Thank you for watching.